Welcome to tarot divine messages. Dear viewers, మీ విషయంలో మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేద్దామని కొంతమంది ప్లాన్ చేస్తున్నారంట. ఎవరు వాళ్ళు ప్లాన్ చేస్తుంది, ఏమని చేద్దాం అనుకున్నారు, ఈ విషయంలో ఏం జరుగుతుంది ఫ్యూచర్లో అనేది రీడింగ్ ద్వారా చూద్దామండి. ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీరు బ్లెస్డ్ అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. ఈ ఎనర్జీ రీడింగ్ నేను ఛానల్లో అప్లోడ్ చేశాను. మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు ఆ ప ఆ మనిషి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది అనేది రీడింగ్లో చెప్పానండి. ఇంకా ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారిని బ్లాక్మెయిల్ చేయాలి. ఎస్, బెండ్ దారులు చూస్తున్నారంట. అస్సలు ఓవర్ బర్డెన్ చేయలేరండి. వాళ్ళు ఏంటంటే అవకాశంగా తీసుకొని మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి మీ జీవితాన్ని తలకిందులు చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఓవర్ ఎవరి ముందు తలెత్తుకోకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఎవరు ఏంజల్ అనుకుంటుంది? నెగిటివ్ ఎనర్జీస్ చేసి పాస్ట్ పర్సన్ ఏ రకంగా బాధ పెట్టలేరండి. ఖచ్చితంగా మీరు ఎవరైతే ఎంతైతే గౌరవంగా ఉన్నారో రోజు రోజుకి మీ గౌరవం పెరుగుతుందే తప్ప వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి చేసే ప్రతి పని కూడా మీ విలువను పెంచుతుంది తప్ప తగ్గించట్లేదు. వాళ్ళు చేస్తున్న నెగిటివ్ ఎనర్జీస్కి అసలు మొదలే లేదండి. ఓకేనా? ఏ రకంగా బ్లాక్మెయిల్ చేద్దాం అనుకున్నారు ఏంజల్? ఏ విషయంలో అవకాశాలు వెతుక్కుంటున్నారంటండి. అన్నిటిలో అన్ని రకాలుగా మీరు జీవితంలో ముందుకెళ్లకుండా చేయాలంటే వాళ్ళు ఏమేం ఏమేం చేయగలరు అని కూర్చొని ఆలోచించుకొని ఈ ఈ పనులు వెతుకుంటున్నారండి. ఒక రకంగా మిమ్మల్ని బాధ పెట్టడానికి. ఓకేనా? డివైన్ పర్మిషన్ లేనప్పుడు వాళ్ళు ఎన్ని అవకాశాలు వెతుకున్నా సరే వాటికి అసలు మొదలు అనేది ఉండదు. క్లియర్గా చెప్పేశారు, మీ విషయంలో వారికి మొదలు లేదండి, బ్లాక్మెయిల్ చేయడానికి ఛాన్స్ లేదు. స్టక్ అయ్యేలాగా ఖచ్చితంగా చేయలేరు. ఎస్, లైఫ్ని మొత్తాన్ని ఒక రకంగా షేక్ చేసేయాలనుకున్నారంటే ఇంత ప్రశాంతంగా ఉన్నారు మీరు. సో డబ్బులు సంపాదిస్తున్నారు, త్వరలోనే మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ చేసుకుంటారు, మ్యారేజ్ అయిన వాళ్ళు వాళ్ళ పార్ట్నర్తో వాళ్ళు కొత్త పనులు మొదలెట్టేసుకుంటారు. ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు కట్టుకోకూడదు, ఇంట్లో ఉండకూడదు, సొంత ఇల్లు అనేది ఉండకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట. ఎటు కదలలేని పరిస్థితుల్లోకి వాళ్ళని తీసుకొచ్చేయాలి అని అనుకుంటున్నారంట అండి. గొడవ పెట్టుకోవడానికి వాళ్ళకి అవకాశాలే కనిపించట్లేదు. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో ఏం జరుగుతుంది నియర్ ఫ్యూచర్లో?
దారులు చూస్తారంటండి, బట్ వాళ్ళైతే అనుకుంది జరగదు. ఖచ్చితంగా మిమ్మల్ని అయితే బ్లాక్మెయిల్ చేయలేరు. ఫ్యూచర్ రీడింగ్ కన్ఫర్మేషన్. ఇందులో బ్రదర్ పర్సన్ ఉన్నారండి. మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్కి సంబంధించి ఏదో విషయంలో బ్లాక్మెయిల్ చేద్దాం అనుకుంటున్నారంట. ఐదర్ పాస్ట్ రిలేషన్షిప్స్ are లేదా పర్సనల్ ఇష్యూస్ ఏదైనా, లేదా ఫోన్ డేటాకు సంబంధించి ఈ విధంగా అనుకుంటున్నారంట. వాళ్ళకి ఛాన్స్ లేదు. ఓకేనా? This is the confirmation future reading అండి. మ్యారేజ్ కాని వాళ్ళకి ఖచ్చితంగా మ్యారేజ్ అయ్యి తీరుతుంది. ఓకేనా? Zero three zero three celebration confirm. వాళ్ళు అలా చూస్తూ ఉండడమే, ఒకళ్ళ వ్యక్తిగత విషయాలను ఇంకొకరు తెలుసుకోవడమే లీగల్ కాదు. ఓకేనా? సో వాళ్ళు మీ విషయంలో ఇన్వాల్వ్ అయితే వాళ్ళు పోయి వాళ్ళే తవ్వుకున్న వాళ్ళు అవుతారు ఖచ్చితంగా. అందులో ఎలాంటి డౌటు లేదు. ఏ పర్సన్ ఇంకొక పర్సన్ పర్సనల్ జీవితంలోకి ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు అలా చేశారు గతంలో, ఇలా చేశారు గతంలో అని చెప్తే అందరూ వినే పరిస్థితి ఉండదండి. ఓకేనా? వారి గోతులు వారి గోతులు వాళ్ళే తవ్వుకుంటున్నారు మీ విషయంలో ఇన్వాల్వ్ అయ్యి. ఓకేనా? మీరు ఏ విషయంలో భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక స్టేజ్లో నేర్చుకున్న వాళ్ళే, ఎదిగిన వాళ్ళే. మనకి స్పృహ తెలిసిన తర్వాత మనం ఏ దారిని ఎంచుకున్నాం అన్న దాన్ని బట్టి జీవితం ఉంటుందండి. ఓకేనా? సో మీరు దేనికి భయపడక్కర్లేదు. ప్రస్తుతం మీరా ఏ తప్పు చేయలేదు. ఓకేనా? సో మిమ్మల్ని డివైన్ గైడ్ చేస్తున్నారు, ప్రొటెక్ట్ చేస్తున్నారు అంటే గతంలో మీ విషయంలో మీకు అన్యాయం చేసిన వాళ్ళు, మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళు ప్రస్తుతం మీ ఎదుగుదలని చూసేలా చేస్తున్నారు. అంటే మీకు న్యాయం చేస్తున్నారు. వాళ్ళందరూ ప్రేక్షకులేనండి. ఏ రకంగా కూడా మిమ్మల్ని ఆపలేరు. Zero four zero four chance లేదు. ఓకేనా? వాళ్ళకి జీరో ఫోర్ జీరో ఫోర్ మీ లైఫ్లో జీరో ఫోర్ జీరో ఫోర్ని అంటే స్టెబిలిటీని, ఇంటిని, స్థిరాస్తుల్ని అండ్ అలాగే ఫోర్ ఫర్ మ్యారేజ్. ఓకేనా? ఆపడానికి దారులు చూడడమే కానీ ఛాన్స్ లేదండి. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. ఇంకా చెప్పండి ఏంజిల్స్. డబ్బులు ఇచ్చి ఎవరి చేత ఏ రకంగా కూడా సాక్ష్యాలు చెప్పించలేరు, ఎవరిని ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టించలేరు. మీరు ఏదైతే జీవితంలో తలకిందులు చేయాలని వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అది వాళ్ళకి రివర్స్ అయిపోతుంది. వెంటనే తలకిందులు వాళ్ళు అయిపోతారు, మీకేం కాదు. ఓకేనా? సో సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలి అనుకుంటున్నారంటే ఈ లోపుగానే మీరు ఏదైతే మొదలు పెట్టుకోవాలనుకుంటున్నారో అది జరగక ముందే, కానీ చేయడానికి హోమ్ పర్సన్కి పర్మిషన్ లేదండి. ఇందులో క్లియర్గా హోమ్ పర్సన్ ఉన్నారు అంటే ఇంట్లో వాళ్ళు. ఓకేనా? డబ్బులు పోగొట్టుకుంటారండి అవకాశంగా తీసుకొని కార్మిక్. ఇంకా చెప్పండి ఏంజిల్స్. Yes, double confirmation. డబ్బులు ఇచ్చి డబ్బులు పోగొట్టుకుంటారు, వాళ్ళు కూడా డబ్బులు పోగొట్టుకుంటారు, సొంత డబ్బులు కూడా పోగొట్టుకుంటారు. వాళ్ళందరూ కూడా డబ్బులు పోగు చేసుకుందామని మీ చుట్టూ తిరుగుతూ వాళ్ళ డబ్బులు పోగు చేసుకోవడం పక్కన పెడితే ఉన్న డబ్బులను కూడా ఖర్చు పెట్టుకుంటున్నారు. పైగా వాళ్ళు చేసిన నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోయి వాళ్ళే హాస్పిటల్ ఫాలో అవుతున్నారండి. కన్ఫర్మేషన్. ఇంకా చెప్పండి ఏంజిల్స్. మీ జోలికి రావడానికి కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కానీ ఎవరికి పర్మిషన్ లేదండి. ఎస్, మీ సెలబ్రేషన్ చూపిస్తుంది, త్వరలోనే పార్టీ చేసుకుంటారంట. కంగ్రాచులేషన్స్. త్వరలోనే మీకు గుడ్ న్యూస్ వస్తుందండి.
అండ్ ఎవరైతే అనుకుంటున్నారో మీరు మీ యొక్క క్వశ్చన్ మీ మైండ్లో ఉండుంటే ఎవరు వాళ్ళు అనుకుంటుంది అని మీరు అనుకుని ఉంటుంటే డైరెక్ట్గా ఏంజిల్ ఏంజిల్ ఆన్సర్ అండి. పాస్ట్ పర్సన్, బ్రేకప్ పర్సన్, ఓకేనా? జాబ్లోంచి ఫైర్ అయిన వాళ్ళు అండ్ మీ వల్ల వాళ్ళు ఫైర్ అయిన వాళ్ళు అండ్ ఐదర్ వాళ్ళ వల్ల మీరు ఫైర్ అయిన వాళ్ళండి. అండ్ అలాగే బ్రోకప్ పర్సన్, ఓకేనా? కన్ఫర్మేషన్ లాంగ్ డిస్టెన్స్లో సపరేషన్లో ఉన్న వాళ్ళు అండ్ మీ వల్ల వాళ్ళ పార్ట్నర్షిప్ రిలేషన్షిప్ డ్యామేజ్ అయిపోయింది అని అనుకున్న వాళ్ళు ప్రజెంట్ మీ లైఫ్ని ఇబ్బంది పెట్టాలి అనుకుంటున్నారు, ఓకేనా? కన్ఫర్మేషన్ ఎవరు వాళ్ళు అని అడిగిన దానికి ఏంజిల్ డైరెక్ట్ ఆన్సర్ అండి. మీరేంటంటే మీ లైఫ్ని టోటల్గా మీ లైఫ్ కంట్రోల్లోకి తెచ్చేసుకున్నారు. ఇప్పుడు ఇంకొకరు చెప్పినట్టు విని ఆ ఓకే అనే కాడికి నుంచి చేసే కాడి నుంచి ఓకే అనేసి మీ పని మీరు చేసుకునే దగ్గరకు వచ్చారు, ఓకేనా? సో ఫైనల్గా ఇప్పుడు బీయింగ్ హ్యాపీ. మీరు మీరున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో మీకు ఒక క్లారిటీ ఉంది. సో మిమ్మల్ని మీరు ఇప్పుడు ఎలా మీ యొక్క సెల్ఫ్ని లవ్ చేసుకోవాలనేది తెలుసుకుంటున్నారు. అందుకని చెప్పి ఎప్పుడు కూడా మనల్ని మనం కేర్ చేసుకున్నప్పుడు, మన గురించి మన వాళ్ళ గురించి ఆలోచిస్తున్నప్పుడు మన వైబ్రేషన్ ఎప్పుడు హైలో ఉంటుంది. అంటే మన గురించి మనం ఎంతైతే శ్రద్ధ పెడతామో మనకి అన్ని పాజిటివ్ థింగ్స్ అనేవి అట్రాక్ట్ అవుతాయి. మనీ, జాబ్, వెల్త్, పార్ట్నర్ అన్నీ కూడా స్వతహాగా మనం మనల్ని ఎంత కేర్ చేస్తామో దాన్ని బట్టి మన చుట్టూ ఎనర్జీ ఉంటుంది. మన చుట్టూ మంచి ఎనర్జీ ఉన్నప్పుడు, పాజిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు మనకి పాజిటివ్ పర్సన్సే అట్రాక్ట్ అవుతారు, ఓకేనా? సో బట్ అదే కాకుండా ఇంకొకరికి ఏదో అయిపోవాలి, అది అయిపోవాలి, ఇది అయిపోవాలి, ఇది వచ్చేయాలి, అది వెళ్ళిపోవాలనుకుంటే ఇంకా ఆ రకంగా ఉంటుంది అనమాట, ఓకేనా? సో డబల్ వన్ డబల్ వన్ అండి, కంగ్రాచులేషన్స్. డివైన్ టైమింగ్లో ఖచ్చితంగా మీ లైఫ్లోకి సోల్మేట్ వచ్చి తీరుతారు. దీనిని ఎవ్వరూ ఏ రకంగా కూడా ఆపలేరండి. అండ్ అయితే మ్యారేజ్ అయిన వాళ్ళకి ఖచ్చితంగా ట్విన్ ఫ్లేమే చూపిస్తుంది. డివైన్ టైమింగ్లో మీ పార్ట్నర్కి సంబంధించి మీకు కొన్ని తెలుస్తాయంట. అండ్ ఇదే సిచ్యువేషన్లో ఎవరైతే పాస్ట్ పర్సన్ పారిపోయారో మిమ్మల్ని వదిలి ఇప్పుడు చేజర్ అయ్యారు, తిరిగి మీ వెనక పరిగెడుతున్నారు ప్రజెంట్ ఎనర్జీ, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, మీరు హీల్ అయిపోయారండి, గతం నుంచి హీల్ అయిపోయారు, మూవ్ ఆన్ అయిపోయారు. మీ యొక్క డ్రీమ్స్ ఏంటి ఆ వైపుగా మీరు వెళ్తున్నారు. ప్రస్తుతం డివైన్ మీద నమ్మకంతో మీ స్వతహాగా మీరే నిలబడ్డారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, అందుకని చెప్పి మీరు నిలబడలేని స్థాయిలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీరు ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో మీకు అనారోగ్యం వచ్చేలా చేశారు. అసలు నిర్ణయం తీసుకోవడానికి కూడా మీరు రెడీగా లేరు. అలాంటి పరిస్థితుల్లో నుంచి అసలు ఏం చేయాలి ఏం చేయకూడదని తెలియలేని పరిస్థితుల్లో నుంచి బయటకు వచ్చి మిమ్మల్ని మీరు ఫైనల్గా ఇప్పుడు హ్యాపీగా ఉంచుకున్నారని చెప్పి మీ మీద నెగిటివ్ ఎనర్జీ చేయడానికి ప్రయత్నిస్తున్నారంట, అంతే. కానీ దా మిస్సింగ్ అండి కన్ఫర్మేషన్. వేగంగా అంటే వేగంగా ఏ రకంగా కూడా మిమ్మల్ని బాధ పెట్టలేరండి. వెన్నుపోటు వేయడమే మిస్సింగ్.
ఎస్, నిజాలు తెలియకూడదు వాళ్ళ గురించి. గతంలో వాళ్ళు మిమ్మల్ని ఎంత బాధ పెట్టారో ఎవరికి తెలియకూడదు అనుకుంటున్నారంట. అది మీ చేతుల్లో లేదు, వాళ్ళ చేతుల్లో లేదు. మీరా స్వతహాగా వెళ్ళి ఎవరికి చెప్పే చెప్పే ఆలోచన మీకు లేదు. సో వాళ్ళు కావాలని వాళ్ళ గోతులు వాళ్ళే తవ్వుకుంటున్నారు, ఓకేనా? మీ మీ లైఫ్లో అయితే వాళ్ళు ఏ రకంగా కూడా బ్లాక్మెయిల్ చేయలేరండి, ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని ఫాలో అవ్వకపోతే వెంటనే ఫాలో అయిపోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.